ఫ్రెండ్స్, బ్లౌజ్ పీస్కి మనం నెక్ పీస్ అనేది ఎలా జాయిన్ చేయాలో తెలుసుకుందాం. క్రాస్ పీస్లు అయితే జాయిన్ చేసుకున్న తర్వాత చూడండి, మొదట మలుపుకొని దాన్ని అయితే ఇట్లా పెట్టుకొని ఇప్పుడు ఆ పాదం ఎంత ఉందో అంత మందం అంతా కొట్టుకుంటూ పోవాలి. మనం క్రాస్ పీస్లు కట్ చేసాం కాబట్టి మనకు నెక్ రౌండ్ షేప్ అనేది చాలా ఈజీగానే తిరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా ఒక పాదం వెడల్పున మొత్తం కుట్టుకుంటూ వెళ్దాం. చూడండి, నెక్ క్లాత్ పొడవు అయితే మనకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా వన్ ఇంచ్ అయినా ఉన్నా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా హాఫ్ హాఫ్ పాదం వెడల్పుతో అయితే కుట్టుకుంటూ వెళ్తున్నాం కదా, చూడండి ఇలానే కుట్టుకుంటూ వెళ్దాం ఫ్రెండ్స్. లాస్ట్ వరకు కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడైతే ఇట్లా దీన్ని కిందికి మలుపుకొని కుట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎక్స్ట్రా ఉన్నది కదా క్లాత్, ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే సమానంగా కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మంచిగా క్లాత్ అయితే కట్ చేసుకున్న తర్వాత చిన్నగా ఇప్పుడు మీదకెళ్ళి కుట్టుకుందాం. దీని మీదకెళ్ళి చూడండి, మీదకెళ్ళి కుట్టిన తర్వాత నేను ఇలా మలుపుకోండి. మలుపుకొని ఇలా ఇలా ఒత్తుకుంటూ దీని లాస్ట్కి అయితే కుట్టేసుకుందాం. చూడండి ఇక్కడ అప్పుడు కుట్టు నెంబర్ అయితే కొంచెం మీదికి
గంగనాట రెండు వేలు అడిగింది
నాలుగు నెంబర్ మీద పెట్టుకోండి.
మరి వాడు సర్పంచ్ ఇంటికాడ డిన్నర్ చేద్దామన్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనం కుట్టుకున్నాం కదా.
డిన్నర్ చేద్దామంటే సారు సర్పంచ్ సర్పంచ్ సారే సారు డిన్నర్ చేస్తే వాడికి డిన్నర్ చేస్తే
ఇప్పుడు మళ్ళీ ఈడికెళ్ళి ఈ లాస్ట్ ఈ లాస్ట్ వరకు అయితే కుట్టుకోండి. మధ్యలోకి అలా ఇలా ఉంటే ఫినిషింగ్ అనేది అయితే మంచిగా ఉండదు.
ఇక ఓళ్ళకి ఎంత ఇస్తారో అంత
చూడండి, మనం ఇలా సమానం అయితే కుట్టుకున్నాం కదా. ఇదే లెంత్లో పాదం మీద పెట్టేసుకొని
అంటే మనకి రెండు మనకి రెండు వందలు ఇస్తున్నాం, మనకి రెండు
చూడండి, పాదం దాని మీద పెట్టేసుకొని ఈ లాస్ట్ కొనకైతే మనం కుట్టు పెట్టుకుందాం.
వీరదాన్ని అది
చూడండి, ఇలా కుట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫినిషింగ్ అయితే ఎంత బాగా వచ్చిందో.
ఎంత బీర్లు కోటర్లు మొత్తం పోతాయి, బీర్లు కోటర్లు మొత్తం పోతాయి.
ఇలాగే కుట్టుకోండి మొత్తం.
మరి వాళ్ళ
ఇలా నెక్ పీస్ అయితే జాయిన్ చేసుకోవాలి.
అక్కడ ఏం తిరగదు.